నమస్తే. కూటమి పార్టీ వాళ్ళు గతంలో జగన్ గారి మీద అనేక రకాల విమర్శలు చేశారు. అయితే జగన్ గారు ఏ రోజు కూడా వాళ్ళు చేసిన విమర్శలకి తిరిగి ఒక కౌంటర్ కూడా ఇలా. ఎందుకంటే ఎవరైతే ఉష్టోరంగా విమర్శలు చేశారో వాళ్ళ పాపను వాళ్ళే పోతారని చెప్పి ఆ రోజు జగన్ గారు వదిలేయడం జరిగింది. అయితే జగన్ గారి గురించి వీళ్ళు ప్రధానంగా చెప్పేది ఒకటే ఒక మాట, జగన్ గారు ఒక హిందూ కాదు, జగన్ గారు ఒక క్రిస్టియను. రాత్రి పగలు జగన్ గారు గంటల తరబడి మరి ప్రార్థనలు చేస్తాడు, చివరికి నిద్రపోయేటప్పుడు కూడా తల కింద బైబుల్ పెట్టుకొని నిద్రపోతాడు అని చెప్పి మన కూటమి పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. అయితే జగన్ గారు అయినా వదిలేశాడు. కానీ చివరికి నిన్న జగన్ గారు తాడేపల్లిలో వినాయక చవితి సందర్భంగా స్వయంగా ఆయన పార్టీ కార్య పార్టీ నాయకులతోటి ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. అయితే మీరు ఇక్కడ బాగా ఆలోచించండి, కూటమి పార్టీకి చెందిన వాళ్ళు చంద్రబాబు గారు రేపు పండగ అనగా ఈరోజు నైటే ఒక ట్వీట్ చేశాడు, వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. లోకేష్ గారు అంటావా ఆ ట్వీట్ చేసిన పాపను బాల. ఇక మరి ముఖ్యంగా సనాతన ధర్మాన్ని కాపాడుతున్న రాత్రి మొగలు కష్టపడి మన పవన్ గారు ఒక ట్వీట్ కూడా చేయాల. పోనీ ఏదన్నా ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళో లేదా ఒక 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 జిల్లాలో ఎక్కడైనా సరే ఒక మట్టి వినాయక చవితిగా మట్టి వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఒక గంట పూజ చేసిన పాపన బాల. మరి వీళ్ళు హిందువులా? ఆలోచించుకోండి. ఒక రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చిన ప్రజలు గమనించండి. ఇప్పుడు జగన్ గారు స్వయంగా ఆయన పార్టీ ఆఫీసులోనే ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకున్నాడు నిన్న. కానీ మనోళ్ళ మట్టికి కనీసం ఎక్కడ కూడా ఒక టెంకాయ కొట్టిన పాపన వాళ్ళ. సరే మనోళ్ళు ఎక్కడన్నా ఒక ఆ దారిలో పోతా పోతా ఎక్కడన్నా ఆగి పోనీ ఇంట్లో ఉన్న వినాయక పట వినాయక స్వామి పటాల కన్నా పూజ చేస్తారని చెప్పి లోకేష్ గారి టీం, చంద్రబాబు గారి టీం, పవన్ గారి టీం ఓ విచ్చలవిడిగా తిరుగుతున్నారు. కనీసం ఒక్క ఫోటో అన్నా మాకు దొరికిద్ది, ఆ ఫోటోని అడ్డం పెట్టుకొని సోషల్ మీడియాలో వైరల్ అవ్వచ్చు, ఏదో విధంగా మళ్ళీ ఫేమస్ అవ్వాలా, మా నాయకుడిని మేము పైకి లేపాలా అని చెప్పి వీళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు. కానీ ఎన్ని పేజీలు ఎతికినా సరే ఎక్కడ కూడా ఒక లోకేష్ గారి ఫోటో కానీ, చంద్రబాబు గారి ఫోటో కానీ, పవన్ గారి ఫోటో కానీ ఏ ఒక్కటి దొరికిన పాపన బాల. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏం ఎటువంటి ఆధారాలు లేవు జగన్ గారిని విమర్శించడానికి, ఏదో ఒక హిందువా ముస్లిం క్రిస్టియన్ అన్న విషయంలో. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటంటే, నిన్న జగన్ గారు పూజా కార్యక్రమంలో టెంకాయ సరిగ్గా కొట్టలేదు, ఆ పూజ జరుగుతున్న సమయంలోనే జగన్ గారి ఫోన్ వచ్చింది, జగన్ గారి మెడలో అసలు కండవలు కూడా లేవు, జగన్ గారు అసలు పూజ జరుగుతున్న సమయంలో నిర్లక్ష్యంగా ఉన్నాడు, ఇంట్రెస్ట్ ఉండి లేనట్టుగా ఆ పూజ కార్యక్రమంలో పాల్గొన్నాడు అని చెప్పి మన కూటమి పార్టీ చెందిన సోషల్ మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ పోస్టులు పెడుతున్నారు. ఆలోచించుకోండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీకు ప్రతిపక్ష నాయకుడికి ఎంత తేడా ఉందో ఒకసారి మీ గుండె మీద ఆత్మపరీక్ష చేసుకోండి. జగన్ గారు గతంలో సీఎం ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించాడు, మనందరూ తెలీదా? మరి ఈరోజు జగన్ గారు క్రిస్టియన్ ఎలా అయ్యాడు? సరే, ఒకవేళ ఆయన క్రిస్టియనే అనుకో, వెంకటేశ్వర స్వామికి ఏమైనా అన్యాయం చేశాడా? వెంకటేశ్వర స్వామి దగ్గర రాలేదా? విజయవాడ కనకదుర్గమ్మ గుడికి రాలేదా? అంటే మీరు మీరైతే అది ఏదో మీ మీ సొంత గుడాల, మీరు సొంతగా కట్టించిన ఆలయాల ఫీల్ అయిపోతారు మీరు. ఇంకా దేశంలో రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఆ టెంపుల్కి రాకూడదు, ఒక బహిష్కరణ చేసినట్టుగా మీరు ఈరోజు ఖండిస్తున్నారు జగన్ గారిని. ఆలోచించుకోండి, గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఎంత తేడా ఉందనేది ఒకసారి మీరు తెలుసుకోవాలా. జగన్ గారు ఆ రోజు వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. ఈరోజు సాక్షాత్తు వినాయక స్వామి వినాయక స్వామి పండగకి, వినాయక చవితి పండగని దేశం మొత్తం గర్వంగా జరుపుకోండి అంటే మీరు మట్టికి కనీసం ఎక్కడా కూడా వినాయక స్వామి పండగకి ఒక ట్వీట్ చేసిన పాపం వాళ్ళ. ఈరోజు జగన్ గారు వినాయక చవితి పండగని తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటున్నారని చెప్పి స్వయంగా ఆయన విజయవాడ వస్తానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, కొన్ని కారణాల వర్షాలు పట్టడం పోస్ట్ పోన్ చేసుకుని ఆయన పార్టీ కార్యాలయంలోనే తాడేపల్లిలో నిర్వహించడం జరిగింది. పోనీ మీరు ఎందుకున్నారు? మీ పార్టీ ఆఫీసులో ఒక మట్టి వినాయకుడి స్వామి పెట్టొచ్చు కదా, పోనీ మీ పార్టీ ఆఫీసులో ఒక చిన్న పూజ చేయొచ్చు కదా, ఏది చేయాల? మరి పవన్ గారు ఏమంటారు? నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, హిందువులే నా లక్ష్యం, హిందువులకు అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి పవన్ గారు ఏదో జుట్టు ఎగరేస్తాడు, మీసాలు చెప్తాడు, తొడలు కొడతాడు, బహిరంగంగా అనేక స్టేట్మెంట్లు ఇస్తాడు. మరి ఈరోజు పవన్ గారు ఇచ్చే స్టేట్మెంట్లన్నీ ఎటు వెళ్ళిపోయినాయి? ఈ పవన్ గారికి కనీసం ఒక్క పది నిమిషాలు టైం లేదా? ఆలోచించుకోండి. పూర్తిగా సనాతన ధర్మాన్ని ఎవరు కాపాడుతున్నారు? హిందువులకు పరిరక్షణ ఎవరు కల్పిస్తున్నారు? హిందువుల పండుగల్ని ఎవరు ఘనంగా జరుపుతున్నారు? ఎవరు హిందువుల పండుగలో పాల్గొంటున్నారు అనేది రాష్ట్రంలో ప్రజలందరూ తెలియాల. ఎందుకంటే మీరు స్పెషల్గా ఒక ఏదో ఒక టీముని పెట్టుకొని మీ స్టోరీని మీ భజన మీరే చేసుకుంటున్నారు. పాపం మీ సోషల్ మీడియా వాళ్ళు అయితే రాత్రి పగల నుంచి కష్టపడుతున్నారు. ఒక్క దిక్కడన్న మా వాళ్ళు పోస్ట్ దొరికిద్దామో, సోషల్ మీడియాలో పెడదాం, ట్విట్టర్లో పెడదాం, ఫేస్బుక్లో పెడదాం, యూట్యూబ్లో పెడదాం అని చెప్పి ఎదుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా మీరు పూజ చేసిన పాపను బాల. మరి మీరు ఇంకా హిందువుల పండుగలు ఏం జరుపుతారు? మీరు మీరు ఎంత బిజీగానే ఉన్నాయి ఇలాంటి పండుగల్లో పాల్గొనే అవకాశం మీకు ఉంది, అవకాశం కూడా కల్పించారు మీకు ప్రజలు. ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు?
ఒకటి కామెంట్ పెడతాడు, జగన్ టెంకాయ కొడితే ఒక ముక్క ఎగిరి ఇంకో ఎక్కడ పడింది, సగం ముక్క ఎక్కడ పడింది అంట. వాడు వాడి కామెంట్ చూడండి ఎంత ఘోరంగా ఉందో. కనీసం టెంకాయ పట్టుకోవడం కూడా రాదు. జగన్ గారి టెంకాయ కొట్టే హక్కు ఎవడిచ్చాడు మన రాష్ట్రంలో? జగన్ గారు గుళ్ళకి వెళ్ళాల్సినంత అవసరం ఏంది? గుళ్ళకి రావా రాకూడదు జగను, నేరుగా చర్చికే పోవాలి. ఎవడు చెప్పాడు ఇవన్నీ? మీ అంతటి మీరు ఊహించుకుంటున్నారు. మీరంతా మీరు రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ నాయకుడిని ప్రజల్లో బ్యాట్ చేయాలని చెప్పి మీరు చేసే ఆరోపణలు ఇవన్నీ. ఏదేమైనా సరే మీరు ఎన్నైతే ఆరోపణలు చేస్తున్నారో మీరు చేసే ఆరోపణలకి మీ దగ్గర కనీసం ఒక్క ఆధారం కూడా ఉండదు. పోనీ జగన్ గారు ఏ రోజైనా సరే మీరు పెట్టే అసభ్యకరమైన పోస్టులకైనా మీరు చేసే ఆరోపణలకైనా సరే ఒక్క రోజు కూడా జగన్ గారు కనీసం ఒక ట్వీట్ కూడా చేయాల. అంటే దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకోండి, మీ పెట్టే పోస్టులకి మీరు చేసే ఆరోపణలకి మీ స్థాయి వేరు, జగన్ గారి స్థాయి వేరు. అందుకే జగన్ గారు ఏ రోజు కూడా మీకు కనీసం ఒక రిప్లై కూడా ఇవ్వాల. మరి దీన్ని బట్టి మీరు ఎలా ఆలోచించుకుంటారో మీ ఆత్మ పరీక్ష మీరే చేసుకోండి. ఏదేమైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఒకసారి ఆలోచించాల. సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పి రోజుకో సోమాలు వేస్తాడు. మరి ఈరోజు హిందువుల పండగ జరుపుకుంటున్నప్పుడు పవన్ గారు ఎక్కడున్నారు? వీళ్ళందరూ ఏం లేదండి, పేరుకి మాత్రమే ఆంధ్రాలో మేము అధికారంలోకి వచ్చి చెప్పుకుంటారు. కానీ వీళ్ళు ఉండేది మటుకు హైదరా హైదరా ఆంధ్రాలో అసలు ఉండరు. వీళ్ళు రాత్రి పగలు ఉండేది కూడా హైదరాబాదే. ఒకవేళ హైదరాబాద్ నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్లో వస్తారు, ఆ గన్నవరం ఎయిర్పోర్ట్లో అటు ఇటు దిగుతారు, మళ్ళీ రిటర్న్ జంప్ అంతే. వీళ్ళు ఎక్కువ శాతం అసలు ఉండరు ఈడ. ఇక సంతకాలు బంతకాలు అంటావా, వాళ్ళ ఊరు ఒకరు పెడతారు, అసిస్టెంట్లు పిఏలో వాళ్ళ బాగా కుడిపుసం లాంటి వ్యక్తులు పెడతారు. ఇక్కడ పనులు మొత్తం జరిగిపోతాయి. ఇక చంద్రబాబు గారి పరిస్థితి అంటావా, ఆయన ప్రజెంట్ అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన హవా మట్టికి కూటమి పార్టీలో ఏం లేదు, మొత్తం లోకేష్ గారిదే ఉంది. ఒక మినిస్టర్లు అయినా సరే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చివరికి లోకేష్ గారి దగ్గరకు వచ్చి ఆయనకి దాన్ని ఏమంటారు కదా, మర్యాదలు చేసి వెళ్ళిపోతున్నారు. మరి ఎందుకు ఎన్ని రోజులు ఈ మర్యాదలు చేస్తారు అనేది ఆలోచించుకోవాలి. ఈరోజు లోకేష్ గారు పూర్తిగా మినిస్టర్లని, ఎమ్మెల్యేలని, అధికారులు మొత్తాన్ని లోకేష్ గారి హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. చంద్రబాబు గారు ఏంటంటే నామకే బాస్, ఒక సీఎం అంటే సీఎం, పవర్ మొత్తం లోకేష్ గారిదే. ఇక డిప్యూటీ సీఎం అంటావా, ఇక ఆయన ఈ మన హిందువుల పండగ జోలికి రాడు, లోకేష్ గారిది ఇంక ఈ పనుల్లో బిజీగా ఉంటాడు. ఇక డిప్యూటీ సీఎం అయితే ఆయన పాపం ఆయన కేడర్ని తాకట్టు పెట్టి ఈ టీడీపీ పార్టీని అధికారంలో తీసుకొచ్చాడు. కానీ లేకపోతే పవన్ గారికి గెలిచే సత్తా ఎక్కడ ఉంది? సరే ఒక ఒక పది సంవత్సరాలు కష్టపడ్డా ప్రజలు ఒకసారి కాకుండా ఒకసారి మార్పు కోరుకొని ఒకసారి చూద్దాంలే పవన్ గారికి అవకాశం ఇద్దామని చెప్పి పవన్ గారిని అధికారులు తీసుకొస్తారు. అది లేకపోయా ఆయన నమ్ముకున్న జన సైనికుల్ని పూర్తి స్థాయిలో టీడీపీ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి ఆయన నమ్ముకున్న సామాజిక వర్గానికి అన్యాయం చేసి వెన్నుపోటు పొడిచి టీడీపీలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు పవన్ గారు చెప్పే రూల్స్ అన్నీ ఒక్కటి పాటించాడు.
ఒక్కటి పాటించడు. నోరు తెరిస్తే జులపాలు ఎట్టంటాడు అట్టంటాడు, మనందరూ తెలీదా? బహిరంగ ఆ రోజు జగన్ గారి మీద చేసిన ఆరోపణలు ఎటుపోయినాయి ఈరోజు? ఈరోజు జగన్ గారు గంటల గంటలు వినాయక స్వామికి పూజ చేస్తున్నాడు, గంటల గంటలు. మరి మీరు ఎటుపోయారు? అరే ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు పూజలు చేస్తున్నాడు రా, మన అధికారంలో ఉన్నాం, ప్రజలు మనల్ని గెలిపించారు, మనం కనీసం ఒక పది నిమిషాలన్నా పూజలో పాల్గొ పాల్గొనాలి. పాల్గొనకపోతే మనకి ప్రజలు ఎలా గుర్తిస్తారు? మనం హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, ఏది మనకి మనది ఏది ఏ పండుగ మనం జరుపుకున్నామని చెప్పి ప్రజలు మనల్ని ఎన్నుకున్న వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని మీరు ఒక్కసారి ఆలోచన చేసుకున్నారా? అది లేదు. నోరుంది కదా, ప్రతిపక్ష నాయకుడి మీద ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేయొచ్చు, అడిగేవాడు లేడు, ఎవడేం చేయడు. ఇది మీరు అనుకుంది. ఎనివే ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ జగన్ గారిని ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఆయన హిందువా క్రిస్టియనా ఇంకోటి ఇంకోటి అనేది ప్రజలకు తెలుసు. ఈరోజు జగన్ గారు వినాయక చవితి పండగని ఎంతో ఘనంగా జరుపుకుంటే తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా సంతోషంగా గర్వంగా చెప్పుకుంటున్నారు. మరి మీరు మటుకి మీ ట్రోల్ ఏందో, మీ పోస్టులు ఏందో, మీరు ఏం చేస్తున్నారో ఒకసారి మీరన్నా మీకన్నా అర్థమవుతుందా? ఎన్ని రోజులు మీరు పిచ్చి పిచ్చి ట్రోల్ చేసుకొని పిచ్చి పిచ్చిగా ఆరోపణలు చేస్తారు? ఎనివే మీ తప్పు వైఖరి మార్చుకొని మంచిగా ఉండండి. ఈ ట్రోళ్ళు పోస్టులు పెట్టడం పిచ్చి పిచ్చి వద్దు. హ్యాపీగా చక్కగా మంచి పోస్టులు పెట్టండి, మంచి ట్రోల్ చేయండి, పది మంది చూస్తారు, మిమ్మల్ని గుర్తిస్తారు, మీ గురించి మంచిగా చెప్పుకుంటారు. ఎనివే ఏదేమైనా సరే మీరు పెట్టే పోస్ట్ అనేది చాలామందికి ఇబ్బందికరంగా ఉంది. ఒకసారి మీ వైఖరి మార్చుకుంటే బాగుంటుంది. Thank you.